నమస్కారం నేను పి గనవరం సిఏ ఇటీవల ఫ్లెక్సీల విషయంలో జరుగుతున్న వివాదాల నేపథ్యంలో పి గనవరం సర్కిల్ పరిధిలో ఈ హెచ్చరికలు జారీ చేస్తున్నాము ఇటీవల మనం చూస్తున్న కొన్ని ఫ్లెక్సీల్లో ఆ సీమ ఈ అని చెప్పి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఒక పేరు నిర్ణయించడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఎవరైనా ఇక్కడ నుంచి ఫ్లెక్సీల్లో కానీ ఏదైనా ఉంటే ఈ విధమైన పదవి మాత్రమే వాడాలి ఎవరైనా రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించే దిశగా కానీ లేకపోతే రెండు వర్గ వైషమ్యాలు రచ్చుకుంటే విధంగా కానీ ఫెక్సీలు పెడితే మాత్రం ప్రకారం చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఈ ఫెక్సీ షాప్ రావడం అందరికీ కూడా ఒక హెచ్చరిగా దాంట్లో అభ్యంతరకరమైన వ్యాఖ్యలు రాయడం జరుగుతుంది నేను చూస్తున్నాను ఈసారి కనుక ఎటువంటి అభ్యంతరకర వ్యాఖ్యలు డబ్బు తీసుకుంటాం కదా అని ఏది పెడితే అది ప్రింట్ చేసి రాసి ఇస్తే మాత్రం వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము షాపు చంద్రబాబు ఇప్పుడు కోసం కోరుతున్నాను థ్యాంక్ యూ